హాయ్ అండి, welcome back to our channel Ankithanaidu one four three YouTube channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనేంటి క్రీమ్ వేసుకుని ఎట్లా ఉన్నాను అనుకుంటున్నారా? లేదండి, ఎర్లీ మార్నింగ్ అయింది. సో ఈరోజు మా అమ్మగారు మా ఇంటికి వస్తున్నారు హైదరాబాద్కి. ఇప్పుడు వచ్చి ఫైవ్ థర్టీ అయింది. సో అందుకని చెప్పి మా అమ్మగారు వచ్చేలోపు మేము మా అమ్మకి ఉప్మా చేసేద్దామని రెడీ అయిపోతున్నాం. ఉప్మా ఎవరు చేస్తున్నారంటే ఇదిగోండి క్రీమ్ రాసుకునే పాప.
నేనే చేస్తున్న ఉప్మా, మా అమ్మమ్మ వస్తుందని.
తనే చేస్తుందన్నమాట. సేమియా ఉప్మా.
ఏం ఉప్మా? సేమి ఉప్మా. సన్నంగా ఉండి బాగుంటాం కదా, సేమి ఉప్మా.
సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం మా అమ్మ వచ్చేలోపు. మా అమ్మగారు కూడా రావడానికి రీజన్ ఏంటో కూడా చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనం ఉప్మా అయితే చేసేద్దాం, ఓకే అని చెప్పి ఇదిగోండి పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్స్, బంగాళదుంప ఇవి క్లీన్ అయ్యాక చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? సో చూడండి, ఉప్మాకైతే రెడీ అయిపోతున్నాం. ఆయిల్ పోసేసుకుంటున్నాం. అలాగే ఆనియన్స్, టమాటో, క్యారెట్, పచ్చిమిర్చి, ఇవేంటివి బంగాళదుంపలు. మా అమ్మగారు వచ్చేసరికి మా మమ్మీకి మేము రెడీ చేసేస్తున్నాం. ఆయిల్ అయితే పెట్టేసుకున్నాం. యాక్చువల్ వేరే దాంట్లో చేద్దాం అనుకున్నాం, కావాలని నేను ఇందులో వండుతున్నాను అనమాట. వండేది నేను కాదు యాక్చువల్లీ, మా కోడలు. మా అమ్మగారు ఎందుకు వస్తున్నారు, మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఏంటి ప్రతిదీ మీకు చెప్తాను. So thank you so much. నా కష్టంలో సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you so much. మరి కొత్త అంకితాన్ని మీరు చూడబోతున్నారు. హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉన్న లైఫ్లో సంతోషంగా ఉన్నాను. చాలామంది అంటున్నారు అలా ఉంటే బాగుండు, ఇలా ఉంటే బాగుండని. లేదండి, లైఫ్లో కొన్ని కొన్ని అప్స్ అండ్ డౌన్స్ వచ్చినప్పుడు మనం మనంగా బ్రతికినప్పుడే మనలో ఉండే పవర్ అనేది మనకు తెలుస్తుంది. So thank you so much. తాలింపు కోసం చూసారా, పల్లీలు, జీడిపప్పు, ఎండుమిర్చి, పచ్చెనపప్పు, మినుము, ఓకేనా? ఆవాలు. సో ఆవాలు, ఇదేంటిది జీడిపప్పు, పల్లీలు అన్నీ వేసుకుంటున్నాం. సో నెక్స్ట్ టమాటో, పచ్చిమిర్చి అన్నీ కలిపి ఈవిడేనండి చేస్తుంది. చేస్తానంటే ఇవి వేపుకుంటున్నానండి, ఎందుకంటే పొడి పొడిగా వస్తాయి. దీని గ్లాసున్నర తీసుకున్నాము మేము నలుగురం కాబట్టి. ఇవి కొంచెం రోస్ట్ చేయాలి. సో నేనైతే రోస్ట్ చేసేస్తాను చూడండి, ఓకేనా? ఇవి రోస్ట్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. పచ్చి పచ్చిగా వేసుకుంటే పచ్చి వాసన వస్తాయి. నీకు తెలుసా విషయం?
తెలుసు అత్తయ్య.
ఓకే. నేను వేపుతున్నానా, వేపుతుంటే నాకు కాలిపోయిందండి. మీకు కనపడట్లేదు కానీ కరెక్ట్గా చూస్తే కనపడుతుంది. అదిగోండి కాలింది. సో ఇదిగో, వావ్, అప్పుడే గుమ్మగుమ్మలాడిపోయాయి. వావ్ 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 వావ్, చాలా బాగా చేస్తుంది అశ్విని వంటలు, సూపర్ చేస్తుంది. మొహానికి క్రీమ్ రాసుకుంది. సో అదండి. Okay nice. So Ashwini అయితే చేస్తుంది, ఇక్కడ ఫ్రై చేసేస్తుంది, వీటిని కూడా వేపేసుకుంటుంది. వాటర్ పోస్తాం. సో ఒకదానికి రెండు అంటే మొత్తము వన్ అండ్ హాఫ్ దానికి రెండు గ్లాసులు నీళ్ళు పోసామన్నమాట. లేదనుకో చిముడిపోతుంది, ముక్క ముక్కలు అయిపోద్ది. ఇలా వన్ టూ గ్లాసెస్ అయితే మంచిగా వస్తుంది అంటావు. రైట్, కాసేపు మగ్గనివ్వాలా? ఇదిగోండి నోకేసేస్తున్నాం. అదే సేమియాలు. నేను తిప్పనా? వెయ్యి. ఇది మళ్ళీ ఉండకట్టేస్తాయి కదండి, అందుకని చెప్పి నేను తిప్పుతున్నాను, తను వేస్తుంది. కానీ ఇది కొంచెం సిమ్లో పెట్టుకుంటాం మేము. మంచి పొడి పొడిలాడుతూ వస్తుంది, సూపర్ ఉంటుంది సేమియా ఉప్మా. అద్దరిపోవాలి అంతే, మీరు అందరూ బెదిరిపోవాలి. సిమ్లో పెట్టుకున్నావా? సో చూడండి చేసి తినే అశ్విని వంట అదరహో అంట. కొంచెంసేపు మేము సిమ్లో పెట్టుకుని మగ్గనిస్తాము. ఎట్లా ఉందో ఏంటో చూద్దాం. ఇందులో సేమియాల కన్నా ఆకుకూరలు ఎక్కువ ఉన్నాయి, చూడాలి ఎట్లా ఉందని.
మేము మోయండి.
మా అమ్మగారు వచ్చేసరికి పాపం టీ పెట్టేసి టక్ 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 మని వంట చేసేసి, అదే సారీ సేమియా ఉప్మా చేసేసింది మనవరాలు. ఓకేనా? కాసేపు సిమ్లో పెట్టుకుందామా? Okay done. కొత్తిమీర, వావ్, ఇగోండి కొత్తిమీర వేస్తుంది.
వావ్, ఏంటిది ఇంత బాగుంది?
ప్రెసెంట్ నాకు తెలుసత్తి అందరూ బాస్మతి బిర్యానీ అనుకుంటారేమో అనుకుంటున్నాను.
అంటే ఈ ఫోన్లో అట్లా కనపడుతుంది బాస్మతి బిర్యానీ లాగా, కానీ కాదు, చాలా బాగుంది టేస్ట్. వావ్. సో ఫైనల్లీ అయిపోయిందండి. చాలా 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 బాగుంది. సో మా అమ్మగారు వస్తే తినేస్తాం అనమాట. ఫైనల్గా అయిపోయింది అశ్విని చేత్తో చేసి. సో సేమియా ఉప్మా రెడీ అయిపోయింది. So please do subscribe Ankithanaidu one four three YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు.
గంట బెల్ కొట్టండి, మర్చిపోదు.
సో టీ కూడా పెట్టుకోవాలి మనము.
అమ్మమ్మ నిన్న వీడియో తీయమంది మమ్మీ. ఇప్పుడే వచ్చింది అమ్మమ్మ. ఇదిగో ఎక్కించుకుంటున్నా అమ్మమ్మని. పెట్టమ్మమ్మ బ్యాగ్ ఇచ్చా. ఓకే, పట్టు చీర కట్టుకున్నారే, పట్టు చీర కట్టుకున్నారే, కూర్చోండి.
మా మమ్మీ అయితే వచ్చేస్తున్నారండి. సో మేమైతే ఇప్పుడు ఎంత అయింది టైము? సిక్స్ థర్టీ అవుతుంది. ఓకేనా?
అమ్మమ్మ వచ్చేసాము,
లిఫ్ట్లో ఉన్నాం.
లిఫ్ట్లో ఉన్నాము, వచ్చేసాము. మమ్మీ వెయిట్ చేస్తుంది పైన, ఫోన్ చేసి చెప్పాను మమ్మీకి తీసుకొస్తాను మమ్మీ అమ్మమ్మని పైకని.
మా అమ్మ వస్తుంది ఇప్పుడు. ఈ ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మగారు ఫస్ట్ టైం వస్తున్నారు. పాస్ట్లో కొన్నాళ్ళు ఒకసారి పాపం వచ్చారు మా ఇంటికి, మళ్ళీ ఇప్పుడు వస్తున్నారు. లిఫ్ట్ వచ్చిందండి. హాయ్ హాయ్ చెప్పు, దా లోపలికి రా.
బాగున్నావు అమ్మమ్మ?
మా అమ్మగారు వచ్చారు. Thank you mummy. దేనికి వచ్చావు హైదరాబాద్కి? ఢిల్లీ తిరగడానికి వస్తున్నావా?
ఢిల్లీ వెళ్దాం.
ఢిల్లీ వెళ్ళడానికి వచ్చి చల్లగా అయిపోయింది మా అమ్మ. దా నీకోసం మీ మనవరాలు సేమియా ఉప్మా చేసింది. మొహం కడుక్కుంటావా? ఫోన్ పట్టుకుని ఏం కొత్త చీర, మంచి చీర కట్టుకుని మా మమ్మీ వచ్చారు. ఇల్లంతా చూస్తుంది. ఏగో హాయ్ చెప్పు మమ్మీ.
హాయ్ అండి.
దేనికి వచ్చా?
మా చిట్టి అమ్మమ్మ
ఢిల్లీ ఢిల్లీ వెళ్తా.
ఢిల్లీ వెళ్తేకి ఫ్లైట్ ఎక్కిత్తకు వచ్చింది. మా అమ్మమ్మ మాతో ఫ్లైట్ ఎక్కుతాకి వచ్చింది.
బ్రష్ తెచ్చుకుంది, ఛార్జర్ తెచ్చుకుంది, బ్యాగ్ తెచ్చుకుంది, అన్నీ తెచ్చుకుంది. అన్నీ తెచ్చుకున్నావు. ఆధార్ కార్డు తెచ్చుకున్నావా?
ఉమ్.
ఎవరిది?
నేనైతే బాగాలేదండి, నేను క్రీమ్ రాసుకున్నాను మార్నింగ్ కదా. మా అమ్మ ఏం తెచ్చిందో చూద్దాం. ఫస్ట్ నాకు తెలుసు, ఫస్ట్ బైబిలే ఉంటుంది మా అమ్మగారి దగ్గర. ప్రార్థన లేకుండా బైబిల్ లేకుండా మా అమ్మగారు వెళ్ళరు. సో మా అమ్మగారు బైబిల్ తెచ్చుకున్నారు. అలా అని చెప్పి నేను ప్రతి ఒక్క దేవుణ్ణి ఇష్టపడతానండి, పదే పదే చెప్తున్నానండి. అదిగో చూసారా, మేము అన్ని మతాల్ని గౌరవిస్తాం కమ్యూనిటీకి, ఓకేనా?
ఇదిగో.
అలాగే మా అమ్మగారికి కూడా ఇష్టమైన దేవుణ్ణి కూడా గౌరవిస్తాము. అందరి దేవుళ్ళు మాకు ఒక్కటే. తర్వాత ఇంకే తెచ్చింది సాయి దగ్గర బ్లాక్ కలర్ చీర, ఈ చీర, వావ్, ఈ చీర, పట్టు చీరలు. ఇది బాగానే తెచ్చుకుంది మా అమ్మ చీరలు. ఇదొక చీర.
అయ్యో అన్ని తీసేస్తున్నావు ఎందుకు బయటికి అమ్మమ్మకి?
అంటే మా అమ్మ ఏం వండనని చెప్పింది, ఎందుకంటే నేను కూడా వండట్లే, ఢిల్లీ వెళ్తున్నా కదా. ఏంటిది?
మేము డబ్బులు
అందుకనే మా మమ్మీ గారికి పాపం టాయిలెట్ వచ్చినా కూడా దిగలేదంట బస్సులో
దిగలేదు దానికి మ్యాటర్, అది మ్యాటర్ యాక్చువల్గా.
నా కోసం.
అందుకే బస్సులో టాయిలెట్ వచ్చినప్పుడు తెలియదు అంటే పాపం అమ్మమ్మ.
ఓకే అంతే పాపం, ఇంకేం తెచ్చుకోలేదు ఆవిడ. నేనే వద్దన్నానండి పిండి వంటలు అలాంటివి ఏమొద్దు అని చెప్పాము, ఎందుకంటే ఉండట్లేదు కదా ఆవిడ. ఇప్పుడు ఏం చేసే అంత ఏముంది, నేనేం తిన తినను కూడా. అసలు ఢిల్లీ ఎందుకు వెళ్తున్నాం, అసలు ఢిల్లీలో ఎందుకు వచ్చారు ఏంటి, ఎందుకు వచ్చారు ఏంటి, అసలు ఏంటి అనేది మీకు ఫోన్ ఫోన్ వీడియోలో అర్థమవుతుంది. సో ఇప్పటివరకు అయితే ఈ వీడియో చూసేయండి. మా అమ్మగారు వచ్చారు కాబట్టి మా అశ్విని చేసిన టిఫిన్ అయితే తినేస్తాం. బాయ్ బాయ్ అండి. Please do subscribe Ankithanaidu one four YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay bye. బాగుందా? బాగుందా మమ్మీ? టేస్ట్ చెయ్యి.
ఇంకా తినలేదు.
ఇంకా తినలేదు అంటుంది.
అదేంటి?
ఓకే.
ఓకే బాగుందా మమ్మీ?
బాగుంది.